ఐపీఎల్ మెగా వేలం ఏడాది చివర్లో జరగబోతుంది. ఈసారి సరికొత్త రికార్డులు బద్దలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా మంది స్టార్ ప్లేయర్స్ వేలంలోకి రానున్న నేపథ్యంలో ఫ్రాంచైజీలు కోట్లు వెచ్చించడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ముంబై మాజీ కెప్టెన్ Rohit Sharma కోసం రెండు ఫ్రాంచైజీలు ఎంతైనా ఇచ్చేందుకు రెడీగా ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. Lucknow Super Giants, Delhi Capitals యాభై కోట్ల వరకు హిట్ మ్యాన్ కోసం చెల్లించేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. లక్నో, ఢిల్లీ ఇప్పటి వరకు టైటిల్ గెలవలేదు. రోహిత్ తో ఆ కోరిక నెరవేర్చుకోవాలని ఈ రెండు జట్లు భావిస్తున్నాయి. కాగా పదిహేడేళ్ల ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలికిన record Australia pacer Mitchell Starc పేరిట ఉంది. గత ఏడాది మినీ వేలంలో అతన్ని ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల భారీ ధరకు కోల్కతా సొంతం చేసుకుంది. ఒకవేళ రోహిత్ కోసం యాభై కోట్లు వెచ్చిస్తే ఐపీఎల్ చరిత్రలోనే సరికొత్త రికార్డుగా మిగిలిపోతుంది. ఇదిలా ఉంటే ఒక్క ప్లేయర్ కోసం ఇంత భారీ మొత్తం వెచ్చించడం సరికాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం ఐపీఎల్ టీమ్స్ పర్స్ వాల్యూ వంద కోట్లుగా ఉంది. మెగా వేలం నేపథ్యంలో బీసీసీఐ పర్స్ వాల్యూ ఇరవై నుండి ఇరవై ఐదు కోట్లు పెంచే అవకాశం ఉంది. Rohit Sharma ఒక్కడికి యాభై కోట్లు ఖర్చు చేస్తే డెబ్బై ఐదు కోట్లతో మిగతా ఇరవై నాలుగు మంది ఆటగాళ్లను తీసుకోవడం కష్టం. అప్పుడు స్టార్ ప్లేయర్స్ ను తీసుకోవాలని పరిస్థితి నెలకొంటుంది. దీని ప్రకారం చూసుకుంటే ముప్పై కోట్ల వరకు వెచ్చించే ఛాన్స్ ఉంటుందని అంచనా వేస్తున్నారు.